హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవాళ మన వీడియోలో అయితే మనం మేషరాశి వారి గురించి మాట్లాడుకోబోతున్నాము మరియు వీరికి సంబంధించిన పూర్తి వివరణ గురించి కూడా తెలుసుకోబోతున్నాము. ఈ పేరుతో ఉన్న మహిళ మేషరాశి వారిని మోసం చేస్తుంది. మరి ఎవరు అనేది తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే ఈ వీడియోని చూడండి. మీకు ఎన్ని పనులున్నా కానీ ఆ పనులన్నీ పక్కన పెట్టి మరి ఇవాళ ఈ వీడియోని చూడండి. అది కూడా ఈ వీడియోకి సంబంధించిన పూర్తి వివరణ గనక మీరు తెలుసుకోవాలి అని అనుకున్నట్లయితే అస్సలు స్కిప్ చేయకుండా చివరి వరకు కూడా ఖచ్చితంగా చూసి తీరండి. ఇక ఇంతే కాకుండా ఇప్పటి వరకు మీరు గనక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయుండుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం కూడా అస్సలు మర్చిపోవద్దు. ఇక ఇలా బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం ద్వారా మీకు అవసరమైన వీడియోని మీరు చూసి మీరు పరిహారాలు పాటించి సుఖ సంతోషాలతో వర్ధిల్లొచ్చు. అంతేకాకుండా ఇప్పటి వరకు మీరు గనక ఈ వీడియోని లైక్ చేయకపోయిండుంటే వెంటనే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీతో షేర్ చేయటం అస్సలంటే అస్సలు మర్చిపోవద్దు. ఇక మరీ ముఖ్యంగా మేషరాశి వారితో షేర్ చేయటం అస్సలంటే అస్సలు మర్చిపోవద్దు. ఇక చూసుకున్నట్లయితే గనక ముందుగా మనం మేషరాశి వారి గురించి మాట్లాడుకోవలసి ఉంటూ ఉంటుందన్నమాట. ఈ మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో వీరికి కోపం అనేది చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటుంది అనే విషయాన్ని అస్సలు మర్చిపోవద్దు. వీరికి కోపం ఏదైతే కనిపిస్తూ ఉంటుందో అది చాలా తక్కువ, కానీ కనిపించని కోపం వీరి లోపల చాలా ఎక్కువగా ఉంటూ ఉంటుంది. శివుడు మూడో కన్ను తెరిస్తే ఎంతటి ప్రళయం వస్తుంది అనే భయం ఉంటుందో, మరి ఈ మేషరాశి వారి కోపం గనక బయటికి వచ్చింది అంటే అంతకంటే ఎక్కువగానే భయం అనేది మనుషులలో ఉంటూ ఉంటుందన్నమాట. కాబట్టి వీలైనంత వరకు కూడా మేషరాశి వారికి కోపం తెప్పించకుండా ఉండటానికి ప్రయత్నిస్తూ ఉండండి. ఇక ఇంతే కాకుండా ఈ మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో వీరికి కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేవి చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటాయి అనే విషయాన్ని కూడా మనం గుర్తుంచుకోవలసి ఉంటూ ఉంటుంది. ఎందుకు అంటే ఈ మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో వీరి మీద వీరికి నమ్మకం అనేది ఎక్కువగా ఉంటుంది. కానీ అంతకంటే ఎక్కువగా వీరు ఎవరినైతే నా మనిషి అని భావిస్తారో అటువంటి మనిషి మీద అయితే వీరికి నమ్మకం అనేది చాలా ఎక్కువగా పెట్టేసుకుంటూ ఉంటారు. వీరు మనుషుల్ని చాలా తక్కువగా నమ్ముతారు. కానీ ఎవరినైతే వీరు నా అని అనుకొని ఎక్కువగా నమ్మారో అటువంటి మనిషికి ఏ ఆపద వచ్చినా సరే, ఎటువంటి సహాయం కావాలన్నా సరే వీరు నేనున్నాను అని ముందుంటారన్నమాట.
ఈ మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో వీరికి సహాయం చేసే గుణం కూడా చాలా ఎక్కువగానే ఉంటూ ఉంటుంది. ఇక ఇంతే కాకుండా ఈ మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో మరి వీరికి అయితే కోపం ఎంత ఎక్కువగా ఉంటుందో చూడటానికి కూడా మరి అంతే గాంభీర్యంగా కనిపిస్తూ ఉంటారు. కానీ వీరి మనసు అంతకంటే సున్నితంగా ఉంటూ ఉంటుంది. వీరు గనక ఎవరి పట్ల అయినా కోప్పడ్డారో మళ్ళా తిరిగి ఆ వ్యక్తి గనక వీరి వద్దకు వచ్చి తప్పు ఒప్పుకొని క్షమాపణ కోరుకున్నట్లయితే గనక ఖచ్చితంగా వీరి మనసు కరిగిపోతుంది అనే విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక ఇంతేకాకుండా ఈ మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో మరి వీరి ముందు గనక ఎటువంటి తప్పు జరిగినా, ఎటువంటి మోసం జరిగినా వీరు అస్సలంటే అస్సలకే సహించరు అనే విషయాన్ని కూడా గుర్తుంచుకోవలసిన విషయంగా భావించాలన్నమాట. ఇక ఇంతే కాకుండా ఈ మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో మరి వీరికైతే అంటే వీరిని మోసం చేసే వ్యక్తులలో కొంతమంది బయట వాళ్ళు ఉన్నప్పటికీ కూడా చాలా ఎక్కువ శాతం వీరి అయిన వాళ్ళు, వీరు ఎవరినైతే వీరు నా మనుషులు అని భావిస్తారో అటువంటి వారే ఎక్కువగా ఉంటారు అనే విషయాన్ని అస్సలంటే అస్సలకే మర్చిపోవద్దు. ఇక అలానే ఈ మేషరాశి వారు ఎవరినైతే ఇప్పటి వరకు చాలా ఎక్కువగా నమ్మారో, అంటే ఇప్పటి వరకు నా మనిషి అని ఎవరినైతే అంతే ఎక్కువగా భావించారో అటువంటి ఒక మహిళ ఎవరైతే ఉన్నారో మరి ఆ మహిళ వల్ల మీరు చాలా అంటే చాలా మోసపోవలసి వస్తుంది, చాలా నష్టపోవలసి కూడా వస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి మీరు ఈ మహిళకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది, ఈ మహిళని మీ నుంచి ఎంత దూరం చేస్తే అంత మంచిది, అంత సుఖంగా సంతోషంగా ఉండొచ్చు, అలానే మీరనుకున్న విధంగా కూడా ఉండొచ్చు అనే విషయాన్ని అస్సలకే మర్చిపోవద్దు. ఇక ఆ మహిళ ఎవరు ఏంటి అనేది తెలుసుకుందాం. అలానే మీకు ఏదైతే దోషాలున్నాయో ఇటువంటి మోసం చేసే గుణాలున్న వ్యక్తులు మీ దరి చేరకుండా, ఒకవేళ దరి చేరినా మీకు ఎటువంటి నష్టం కలగకుండా, మీకు ఎటువంటి ఆపద కలగకుండా సుఖ సంతోషాలతో ఉండాలి అని అనుకున్నట్లయితే గనక మరి మీరు పాటించవలసిన కొన్ని విషయాలు విశేషాలు ఉన్నాయి. వాటి గురించి కూడా మనం తెలుసుకుందాము. నేనైతే మీకు చెప్తాను వాటి గురించి కూడా. అంటే మీరు పాటించవలసిన పరిహారాలు ఏంటి, ఏం పాటిస్తే ఏమవుతుంది అనే దాని గురించి తెలుసుకుందాము. కానీ అంతకన్నా ముందు మీరైతే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు కూడా ఖచ్చితంగా చూసి తీరండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయినుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం మర్చిపోవద్దు. అలానే ఇవాళ మన ఈ వీడియోని లైక్ చేయడం మరియు షేర్ చేయడం కూడా అస్సలంటే అస్సలకే మర్చిపోవద్దు. ఇక చూసుకున్నట్లయితే గనక ఈ మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో మీరు మహిళలని దూషించటం కానీ, లేదు అంటే మీ కోపం వచ్చినప్పుడు ఎదుట ఉన్నది చిన్నవారా పెద్దవారా ఆడవారా మగవారా అనే విషయాన్ని మర్చిపోతూ ఉంటారు. కాబట్టి ఇక నుంచి అది మాత్రం దృష్టిలో పెట్టుకొని కొంచెం జాగ్రత్తగా మాట్లాడటం, జాగ్రత్త వహించటం అనేది కూడా చాలా అంటే చాలా ఉత్తమమైన విషయంగా భావించి దాన్ని పరిగణలోకి తీసుకొని దాన్ని పాటించడం కూడా మొదలు పెట్టండి. ఇక ఇంతే కాకుండా ఈ మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో మరి వారు అంటే ఈ పేరు గల వ్యక్తి నిజంగా మేషరాశిలో ఉన్నప్పటికీ కూడా అటువంటి వారితో కూడా జాగ్రత్తగా ఉండవలసి ఉంటూ ఉంటుంది. మరి ఆ మహిళ ఎవరు అని చూసుకున్నట్లయితే గనక నాకు తెలిసినంత వరకు కూడా మరి ఈ మేషరాశి వారి చుట్టుపక్కలే వీడికి బాగా తెలిసిన మహిళలలోనే ఈ పేరు గల మహిళ అయితే ఖచ్చితంగా ఉంటారు. మరి ఈ మహిళలలో ఎవరి పేరు యొక్క అక్షరం అయితే రా అనే అక్షరంతో మొదలవుతుందో, అది రా గుణింతంలో ఏ అక్షరమైనా సరే, రా రీ రు ఏదైనా సరే, ఎటువంటిదైనా సరే ఆ రా గుణింతంలో ఏదైతే మొదలవుతుందో మరియు ఈ రా అనే అక్షరం అంటే ఇంగ్లీష్లో చూసుకున్నట్లయితే ఆర్ అనే లెటర్తో ఎవరి పేరైతే ఆడవారి పేరు మొదలవుతుందో అటువంటి వారికి ఈ మేషరాశి వారు వీలైనంత దూరంగా ఉండటం, వీలైనంత జాగ్రత్తగా ఉండటం, వీలైనంత వరకు వారిని దూరంగా ఉంచటం అనేది చాలా అంటే చాలా ముఖ్యమైన విషయంగా భావించాలి. ఎందుకు అంటే మరి ఈ మహిళలు ఎవరైతే ఉన్నారో వీరితో మీకు చాలా అంటే చాలా ఇబ్బంది కలిగే ఏవైతే విషయాలు గుణగణాలు ఉన్నాయో వాటి పట్ల మీరు జాగ్రత్త వహించవలసి ఉంటుంది. అలానే వీరు మీ చుట్టుపక్కల ఉండటానికి ప్రయత్నించి మీతో చాలా మంచిగా ఉన్నట్లుగా భావించి అలానే వారి మీ పట్ల వారికి చాలా మంచి ఒపీనియన్ రావాలి అన్నట్లుగా వాళ్ళైతే కలగజేసుకుంటూ అలా పనులు చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. కానీ మీరు వీరిని ఎంత నమ్మినప్పటికీ కూడా చివరాఖరికి మోసపోవడం అయితే ఖచ్చితం అనే విషయాన్ని గుర్తుంచుకోండి. అలానే మీ నూతన ప్రారంభాలు కానివ్వండి, మీరు ఏవైతే ప్రారంభించాలి చెయ్యాలి అనుకుంటున్నారో వాటినైతే ఈ మహిళలకి దూరంగా ఉంచటం, వారికి చెప్పకుండా ఉంచటం అనేది చాలా అంటే చాలా ఉత్తమం. వారికి చెప్పినట్లయితే గనక అవి జరగను కూడా జరగవు అనే విషయాన్ని కూడా మర్చిపోవద్దు. ఇక ఇంతే కాకుండా మరి మీరైతే ఇప్పుడు ఒక పరిహారాన్ని పాటించవలసి ఉంటుంది. అది ఏంటి అని చూసుకున్నట్లయితే మీరు ప్రతి గురువారము కూడా ఈ లక్ష్మీదేవిని పూజించి పాలని నివేదనగా సమర్పించినట్లయితే ఖచ్చితంగా మీరు అనుకున్నవన్నీ కూడా సాధించి తీరవచ్చు. కాబట్టి ఈ పరిహారాన్ని ఖచ్చితంగా పాటించండి. అలానే మీ గుమ్మం బయట నిమ్మకాయని సగానికి కోసి ఒకవైపు పసుపు ఇంకొక దానికి కుంకుమ పెట్టి చెరొక వైపు అంటే గుమ్మానికి ఇరువైపులా ఈ పసుపు కుంకుమ అద్దిన నిమ్మకాయల్ని పెట్టడం ద్వారా మీకైతే కొన్ని శుభ ఫలితాలు కూడా లభించబోతూ ఉన్నాయి. కాబట్టి ఈ పరిహారాలని ఖచ్చితంగా పాటించండి. ఇక ఇది ఇవాల్టి మన ఈ వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం అస్సలు మర్చిపోవద్దు.